రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సీఎం Chandrababu సమాధి కడుతున్నారని వైసీపీ మాజీ మంత్రి Kakani Govardhan రెడ్డి ఆరోపించారు. సీమ రైతుల కన్నీటి కష్టాలకు Chandrababu అసమర్థతే కారణమన్నారు. కేంద్ర సంస్థల ముందు నీటి హక్కులపై ఏపీ వాదనలను వినిపించడంలో ఆయన విఫలమయ్యారన్నారు. Chandrababu చేతకానితనమే రాయలసీమ ఎత్తిపోతల పాలిట శాపంగా మారిందన్నారు. తెలంగాణ అక్రమ ప్రాజెక్టులపై నోరెత్తలేని నిస్సహాయతలో Chandrababu ఉన్నారని కాకాని విమర్శించారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, వాళ్ళ బాధలు వర్ణనాతీతం. అయితే ఇది కొత్త ఏమీ విషయం కాదు, కొత్త విషయం ఏం కాదు. ఎందుకంటే Chandrababu నాయుడు ఏ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నా, తెలుగుదేశం ప్రభుత్వం ఏ రోజు అధికారంలోకి వచ్చినా రైతులకు సంబంధించినటువంటి కష్టాలు, కన్నీళ్ళు అనేటువంటిది సాధారణమైనటువంటి విషయంగా మారిపోయింది. Chandrababu ముఖ్యమంత్రి అయితే రైతులందరూ ఆ ప్రకారం చెప్పేటువంటి మాట ప్రకారం ఆనవాయితీగా ఎక్కడ వర్షాలు పడవు, ప్రకృతి సహకరించదు. Chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రకృతి సహకరించదు అని రైతులు బాధపడుతుంటే, Chandrababu నాయుడు తీసుకునేటువంటి నిర్ణయాలు రైతు వ్యతిరేక నిర్ణయాల వల్ల రైతులు మరింత కృంగిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దానికి సంబంధించి ఈరోజు ఒకసారి చూస్తే రాయలసీమకు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకం, ఈరోజు రాయలసీమ నెల్లూరు జిల్లాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేసి సమగ్రంగా సాగునీరు అందించాలి, త్రాగునీరు అందించాలి అనేటువంటి ఆలోచన చేశాడో, ఈరోజు దానిని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి విధంగా, దాన్ని అటకెక్కించేటువంటి విధంగా ఈరోజు Chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. నిజంగా ఒక్కసారి చూస్తే రాయలసీమకు సంబంధించినటువంటి రైతుల మీద నెత్తిన పిడుగు పడ్డట్టుగా ఈరోజు పాపం వాళ్ళకి ఆ ప్రజలకు అందరికీ కన్నీళ్లు మిగిలేటట్టుగా Chandrababu నాయుడు గారి నిర్ణయాలు ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ దిశగా ఉన్నాయనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. కారణం ఏమిటంటే ఎప్పుడైనా ఒకటే, కరువు సీమ. Chandrababu నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా సరే కరువు సీమ ప్రజల కన్నీళ్లు చూడాల్సిందే. ఆ వాళ్ళ కన్నీళ్లు చూడందే Chandrababu గారికి నిద్ర పట్టదు. చెమటొచ్చేటువంటి సీమ రైతన్నల మీద పగ తీర్చుకుందే ఆయనకి పూట గడవదు. సో ఇదే ఉద్దేశంతో మరలా ఈరోజు ఆయన ప్రయత్నిస్తున్నప్పుడు ఏదైతే రాయలసీమ నెల్లూరు జిల్లాలకు సంబంధించి, ఉమ్మడి నెల్లూరు జిల్లా రాయలసీమకు సంబంధించినటువంటి జిల్లాలకు సంబంధించి త్రాగునీరు అందించాలనేటువంటి లక్ష్యంతో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా వరకు కృషి చేశారు.
అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చేసినటువంటి దాన్ని రైతులందరూ అభినందించేటువంటి పరిస్థితి. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు, రైతులకు అండగా నిలిచినటువంటి విధానం ఈరోజు అభినందించకపోయినా పర్వాలేదు, కానీ సీమ ప్రయోజనాలని, రైతుల ప్రయోజనాల్ని, ప్రజల ప్రయోజనాల్ని దెబ్బ కొట్టుకునే దెబ్బ కొట్టే విధంగా ఈరోజు Chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు రైతుల భవిష్యత్తుని, ప్రజల భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేస్తున్నాయి, ప్రత్యేకించి సాగునీరు, తాగునీరు విషయంలోనని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రైతుల కష్టాలు రెట్టింపోతున్నాయి. వాళ్ళు సాగునీరుకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు దాపరిస్తున్నాయి. ప్రజలైతే త్రాగునీటికి గొంతు తడుపుకోవడానికే అవస్థలు పడేటువంటి రోజులు రాబోతున్నాయి అనేటువంటి ఆందోళన కలుగుతుంది. దీనికి రాయలసీమకు సంబంధించి ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాని మీద బాబు దుర్మార్గంగా ప్రవర్తించడం, దానిని నిర్వీర్యించాలనేటువంటి ఆలోచన చేయడం చూస్తుంటే ఆయనకి రైతుల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏమిటి, రైతుల పట్ల కక్ష సాధింపుకి ఇది నిదర్శనంగా నిలిచేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. Chandrababu నాయుడు ఎప్పుడూ అధికారంలోకి వచ్చినా స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు తాకట్టు పెట్టడం అనేటువంటిది ఆయనకు ఆనవాయితీ. దానిలో ఈ విధంగా ఆయన తీసుకునేటువంటి, ఈరోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన వ్యవహార తీరు రైతులు, ప్రజలు తీవ్రంగా కోలుకోలేనటువంటి దెబ్బతినేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈరోజు ఒకసారి చూస్తే సీమ రైతులకు సంబంధించి, రాయలసీమ, నెల్లూరు జిల్లాలకు సంబంధించి రైతాంగానికి సాగునీరు ఇవ్వాలి, ప్రజలకు తాగునీరు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో రాయలసీమ ఎత్తిపోతల పథకానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని శాశ్వతంగా ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానిని శాశ్వతంగా సమాధి కట్టేటువంటి విధంగా ఈరోజు Chandrababu నాయుడు గారి నిర్ణయాలు, పోకడలు కనిపిస్తున్నాయి. సీమ రైతులు ఈరోజు పాపం వాళ్ళు కన్నీళ్లు తెప్పించేలా వాళ్ళందరికీ, రైతులకి, ప్రజలకు సంబంధించినటువంటి దాంట్లో గుక్కెడు నీళ్లు అందించడానికి కూడా వీలు లేకుండా ఈరోజు దారుణమైనటువంటి కుట్రలు పన్నుతున్నారు. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం, గుక్కెడు నీళ్లు అందించడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితులు కల్పిస్తున్నారంటే ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి పాలన అందించారో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పదిహేను సంవత్సరాలలో రైతులకు సంబంధించి కానీ, ప్రజల అవసరాల గురించి కానీ ఏ రోజు కూడా Chandrababu నాయుడు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. సీమలో పుట్టావు, రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి వాడివి, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశావు, అవకాశం వచ్చింది నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసేటువంటి అవకాశం. ప్రతి సందర్భంలో నేను రాయలసీమ నుంచి వచ్చాను, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పి నువ్వే డబ్బు కొట్టుకుంటావు. ఏ రోజైనా ఆ ప్రాంతానికి, ఆ రైతాంగానికి ఒక్క మేలు చేకూర్చేటువంటి విధంగా ఒక్క నిర్ణయం అయినా తీసుకున్నావు అనేటువంటిది ఈరోజు నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. Chandrababu నాయుడు గారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం.